అందరూ చప్పట్లు కొడదాం గట్టిగా. సర్వ సృష్టిలోన జీవరాశి అంతా నీదు మహిమనే ప్రస్తుతించదా. స్వరమెత్తి పాడి నీ మహిమ కార్యములు ప్రతి స్థలమునందు ప్రకటించెదా. నీవే మార్గం, నీవే సత్యం, నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడవవు ఎడబాయవు నా యేసయ్యా. సర్వ సృష్టిలోన జీవరాశి అంతా నీదు మహిమనే ప్రస్తుతించగా. స్తోత్రం. అందరూ ఉత్సాహంగా చేతులు ఉన్న ప్రతి ఒక్కరు చప్పట్లు కొడదాం. మన దేవాది దేవుని మహిమపరుస్తుండగా చప్పట్లు కొట్టి దేవుని మనం ఉత్సాహపరచాలి. నీ రూపములో నన్ను చేసిన పరమ కుమ్మరి, నీ రక్తమనిచ్చి కన్నా చాలు హృదయమా. నీ రూపములో నన్ను చేసిన పరమ కుమ్మరి, నీ రక్తమనిచ్చి కన్నా చాలు హృదయమా. నీవు లేనిది ఏమి కలగలేదు ఆది సంభూతుడా. నీవు ఉండగా నాకు భయము లేదు, పరమ జయశాలి. నీవే మార్గం, నీవే సత్యం, నీవే జీవం. నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు. చెప్పలు కొడదాం. ఎడవు ఎడబాయవు నా యేసయ్యా. నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, ఎడబావు ఎడబాయవు నా యేసయ్యా. సర్వ సృష్టిలోన జీవరాశి అంతా నీదు మహిమనే ప్రస్తుతించగా. స్తోత్రం. నీ పర్వత శిఖరాకాశం నీ అద్భుత కార్యములే, నీ పచ్చిక భూమి మరలు చేత పనులే. నీ పర్వత శిఖరాకాశం నీ అద్భుత కార్యములే, నీ పచ్చిక భూమి నదులు నీ చేత పనులే. నీవు లేనిది ఏమి కలగలేదు ఆది సంభూతుడా.
నీవు ఉండగా నాకు భయము లేదు, పరమ జయశాలి. స్తోత్రం పాడదాం. నీవే మార్గం, నీవే సత్యం, నీవే జీవం. నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. సర్వ సృష్టిలోన జీవరాశి అంతా నీదు మహిమనే ప్రస్తుతించగా, స్వరమెత్తి పాడి నీ మహిమ కార్యములు ప్రతి స్థలమునందు ప్రకటించెదా. నీవే మార్గం, నీవే సత్యం, నీవే జీవం. నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి నామమున మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రైజ్ లార్డ్. ఈ అవకాశం ఇచ్చినందుకు దైవజనులకు ప్రత్యేక వందనాలు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి చక్కటి పాట పాడి వినిపించినటువంటి మా చిన్నలకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో ప్రియులారా మనము ప్రార్థన చేసుకుందాం. మరి ఇంత చక్కగా దేవుడు ఈ కార్యక్రమాన్ని ఆ, నడిపించినందుకు మనము కార్యక్రమం కొరకు మనము ప్రార్థన చేద్దాం. మన మధ్యలో ఉన్నటువంటి పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు. తర్వాత మనము తదుపరి కార్యక్రమానికి వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ కూడా తలలు వంచి ప్రార్థన ఏకీభవించండి. అలాగే మరొకరు కూడా ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉండండి. ప్రార్థన చేసుకుందాం.
అందరూ కూడా తలలు వంచుకొని ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన దేవా, నీ పరిశుద్ధమైన నామమునికే స్తుతి స్తోత్రాలు చెల్లించున్నాం ప్రభా. ఇదిగో ప్రభా నాయన, ఎన్నో దినాలుగా ప్రభా నాయన మేము ప్రార్థించాము దేవా, నీ కుమారుడు ప్రభా మరి డేట్ ఇచ్చినప్పుడు తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో నాయన ప్రభు, ఉదయకాలం సమయంలో ప్రభా మా నాయన ప్రభా వాతావరణం అనుకూలంగా లేకపోయిన ప్రభా నాయన ప్రభా ఎంతగానో చింతించాము దేవా, నీకు స్తోత్రాలు. కానీ ప్రభా నువ్వు విశ్వాసంతో ప్రభా మేము నాయన ప్రార్థించమయ్యా, ఆయన కార్యములు మీరు జరిగిస్తారని నాయన నీకు వందనాలు తండ్రి. అటు రీతిగా ప్రభా నాయన అయ్యా నాయన ప్రభా ఈ కార్యాన్ని ప్రభా ఏమాత్రం ప్రభా నాయన ఆటంకపరచకుండా ప్రభా వాతావరణం.
మీ స్వాధీనం ఉంచినందుకే నీకు స్తోత్రాలు చెల్లించున్నాను దేవా, నీకు వందనాలు ప్రభా. వచ్చిన ప్రభా మా ప్రియ బిడ్డలందరినీ కూడా జ్ఞాపకము చేసుకోండి అయ్యా. అయ్యా నాయన బంధువులు ఉన్నారు ప్రభా, అలాగే ప్రభా ఆయా సంఘాల వారు కూడా ఉన్నారు దేవా, నీకు స్తోత్రాలు తండ్రి. వచ్చిన వారందరూ కూడా ప్రభా ఆశీర్వదింపబడడానికి సహాయము దయచేయండి దేవా, నీకు వందనాలు ప్రభా. రానున్న ప్రభా నీ సేవకుల్ని ప్రభు మారుమధ్యలో ఉన్న దేవా, నీకు స్తోత్రాలు తండ్రి. సేవకులు రావడానికి సహాయము దయచేయండి తండ్రి. అయ్యా మరి ముఖ్యంగా ప్రభా ముఖ్య ప్రసంగికులు ప్రభా మధ్యలో ఉన్నారు దేవా, నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నీ దైవజనులు ప్రభా మీరు బహుగా బలంగా వాడుకోండి అయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి. అయినా నీకు వందనాలు ప్రభా. నాయన ప్రభా ప్రతి ప్రభా ప్రతి ఒక్కరు కూడా ప్రభా వాక్యాన్ని విన్న అయినా ప్రభా నాయన ప్రభా నాయన ఆనందపడడానికి సహాయము దయచేయండి. వారు ప్రభు మారు మనసు పొందడానికి సహాయము దయచేయండి. ఒక ఆత్మ కూడా ప్రభా నశించిపోవడానికి ఇష్టం లేదు దేవానికి స్తోత్రాలు తండ్రి ప్రభా. ఆయన ఒక పాపైన మారడానికి సహాయము దయచేయండి, కృప చూపించండి దేవానికి స్తోత్రాలు తండ్రి. అలాగే ప్రభా ఈ యొక్క కూటాన్ని నన్ను ఏర్పరిచిన కుటుంబాన్ని దీవించండి అయ్యా, ఆస్వాదించండి అయ్యా. వారి పరిస్థితి ఎరిగిన దేవుడు దేవానికి స్తోత్రాలు తండ్రి, వందనాలు ప్రభా. పరిస్థితి ఎరిగిన దేవుడు దేవానికి స్తోత్రాలు నాయనా. వారిని ఒకసారి దయతో నన్ను జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షాన మీరే ఉండి ప్రభా, వారి పట్ల మీరే కార్యము జరిగించమని ప్రభా నా యొక్క చిన్న ప్రార్థన పాసన చేసుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.